అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుంటున్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి కొత్త రేషన్ కార్డుల కోసం గతంలో కొన్ని రూల్స్ అయితే ఉన్నవి, అవన్నింటినీ కూడా తొలగించడం జరిగింది. అలాగే మనకు కొత్తగా పెళ్ళైన వారికి సర్టిఫికెట్స్ అడిగేవారు, కొన్ని జిరాక్స్లు అడిగేవారు. వారికి ఆ జిరాక్స్లన్నీ కూడా అవసరం లేకుండా, అంటే మ్యారేజ్ సర్టిఫికెట్ కానీ ఫొటోస్ కానీ ఇవి అడిగేవారు అనమాట. అవన్నీ కూడా మనకు అవసరం లేకుండా ప్రభుత్వం అయితే తాజా మార్పులు అయితే చేసింది కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునే వారికి. మరి దీంతో పాటుగా మనకు సింగిల్ ఉమెన్ కార్డు అంటే ఒంటరి మహిళ రేషన్ కార్డు, అలాగే ఒంటరి పురుషుడు రేషన్ కార్డును కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఇక ఎన్నో డౌట్స్ అయితే ఉన్నాయండి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. కొంతమంది ఏంటంటే ఆల్రెడీ నేను చెప్పినట్లుగా కొంతమంది అందరూ కూడా ఒక కుటుంబంగా ఉంటారంటే ఒక అంటే అమ్మ కొడుకు కోడలు ఇట్లా ఒకే రేషన్ కార్డులో ఉంటారనమాట. అంటే తండ్రి చనిపోయి ఉన్నా మరి అమ్మ కొడుకు కోడలు వీళ్ళంతా కూడా ఒక రేషన్ కార్డులో ఉండి తర్వాత వారికి పిల్లలు కనుక పుట్టుంటారు. మరి ఆ పిల్లలను ఫస్ట్ అంటే మీరు వీళ్ళకి సపరేట్ రేషన్ కార్డు కావాలని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు అనుకోండి, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మరి అనుకుంటూ ఉన్నారు కొత్త రేషన్ కార్డు కావాలని చెప్పేసి. మరి వీళ్ళు ఏం చేయాలంటే ముందుగా వీరి యొక్క బాబును, బాబు కానీ పాప కానీ ఎవరైతే కొత్తగా వాళ్ళని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది రేషన్ కార్డులోకి. ముందుగా యాడ్ చేసుకుని తర్వాత ఏంటంటే స్ప్లిట్టింగ్కి వెళ్ళాలి వీళ్ళు. స్ప్లిట్టింగ్ అంటే విభజించుకోవాలి కార్డును. వాళ్ళ అమ్మకు సింగిల్ ఉమెన్ రేషన్ కార్డు ఉంటుంది, అంటే పాత రేషన్ కార్డు అలాగే వాళ్ళ అమ్మకు కొనసాగుతుంది, వీళ్ళకు కొత్త రేషన్ కార్డు వస్తుంది. చాలా ఈజీ. ఇలాంటి డౌట్స్ అన్నీ చాలామందికి ఉన్నాయి. మరి వీటన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం చాలా మార్పులు అయితే చేసింది. గతంలో ఉన్న రూల్స్ అన్నీ కూడా తీసేసి చాలా ఈజీగా మీకు కొన్ని పత్రాలతో అప్లై చేసుకోవడానికి, కొన్ని జిరాక్స్లు మాత్రమే ఇచ్చి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుందన్నమాట. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మీకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ అవుతాయి, మరి ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నారు, అలాగే మనకు ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు గడువును కూడా పెంచబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారి రేషన్ కార్డు వస్తుందా రాదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఏం చేస్తే వస్తాయి మనకు రేషన్ కార్డులో, ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, మీకు ఎదురుగా కనిపిస్తుంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం తెలుస్తుందన్నమాట. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఎదురు కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మరి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అంటే గతంలో మనకు కొత్తగా పెళ్ళైన వారికి అంటే కొత్తగా పెళ్ళైన వారు ఎవరైనా సరే ఈ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలంటే వారికి మ్యారేజ్ సర్టిఫికెట్ ఉండాలి. అలాగే మనకు ఇట్లా కొన్ని సర్టిఫికెట్స్ అడిగేవారు వారిని కొత్తగా అంటే యాడింగ్ చేసుకోవాలన్నా పెళ్లి కార్డు కానీ లేకపోతే మ్యారేజ్ సర్టిఫికెట్ కానీ అడిగేవారు. మరి దీనివల్ల ఏంటంటే చాలామంది ఈ యొక్క అంటే గతంలో ఎప్పుడో మనకు కొత్తగా పెళ్ళి అయి ఉంటుంది, అంటే గత ఇప్పుడు చాలా రోజుల నుంచి కూడా మనకు రేషన్ కార్డులు ఇవ్వట్లేదు కాబట్టి మనకేంటంటే ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గతంలో మనకు ఈ విధంగా ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ ఈ మనకు వీటి వల్ల ఏంటంటే మనకు రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదన్నమాట. వాళ్ళు చాలామంది అప్లై చేసుకోలేకపోయారు. అంటే గతంలో ఎప్పుడో పెళ్ళి అయి ఉంటుంది, ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ ఇవన్నీ తీసుకోవడం తెలియదు. మరి ఇలాంటి వారంతా కూడా ఏంటంటే వాళ్ళు చదువుకుని ఉండరు, అట్లా ఇట్లా సమస్యల వల్ల ఏంటంటే ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది తీసుకోవడం చాలా కష్టం అయిపోతుంది. కొంతమంది మనకు అనుకోకుండా పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఇలా కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ఇట్లాంటి వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డు రావాలంటే చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి ప్రభుత్వానికి వాళ్ళంతా కూడా తెలియజేయడంతో రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఏం చేశారంటే మనకు రేషన్ కార్డులకు కొత్తగా పెళ్ళైన వారు కానీ కొత్తగా పెళ్ళైన వారు యాడింగ్ చేసుకునేవారు కానీ వీళ్ళందరికీ ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదని చెప్పేసి మార్పులు అయితే చేశారు. అంటే నిన్నటి వరకు కూడా మ్యారేజ్ సర్టిఫికేట్, పెళ్లి కార్డు తప్పనిసరిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్, పెళ్లి కార్డు అనేది అవసరం లేకుండానే ఇక్కడ కొత్త రేషన్ కార్డుకు కొత్తగా పెళ్ళైన వారు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఈ మార్పును గమనించండి. గతంలో ఎవరైనా సరే అప్లై చేసుకోలేకపోయింటే ఈ కారణం చేత మీరు వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. మరి వచ్చే నెల ఏడో తారీఖు వరకు మాత్రమే గ్రీన్ సిగ్నల్ అయితే ఉంది ఈ దరఖాస్తులను స్వీకరించడానికి చివరి తేదీ అనమాట రేషన్ కార్డుకు సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి. మరి జూన్ ఏడుతో దరఖాస్తుల ప్రక్రియ అనేది ముగుస్తుంది. ఆలోపు మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. కానీ ఇంకా మనకు దరఖాస్తుదారులు అంటే సర్వర్ సరిగ్గా పనిచేయట్లేదు. ఈ సర్వర్ సరిగ్గా పనిచేయకపోవడంతో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులను మరికొంత సమయం పెంచే అవకాశం ఉందని చెప్పి కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఈ రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ కొనసాగిస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసేసారు. వెంటనే కూడా దరఖాస్తు చేసుకుంటే, అలాగే పిల్లల పేర్లు యాడ్ చేసుకోవాలంటే కూడా బర్త్ సర్టిఫికెట్ ఉంటే చాలు. పిల్లలకి ఆల్రెడీ మీరు బర్త్ సర్టిఫికెట్ తీసుకుని ఉంటారు కాబట్టి మీ పిల్లల ఆధార్ కార్డు బర్త్ సర్టిఫికెట్ ద్వారా యాడింగ్ అనేది చేసుకోండి. మరి మీరు యాడింగ్ చేసుకున్న వారు కానీ అలాగే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ మనకు రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ఆదేశాలు అయితే ఇచ్చేసింది. మరి ఇప్పటికే ఆన్లైన్లో రేషన్ కార్డులు కూడా ఓకే అయిపోయినాయి. మీరు ఏదైతే మీకు టీ నెంబర్ ఇచ్చింటారు అప్లై చేసుకునేటప్పుడు ఆ టీ నెంబర్ ఎంటర్ చేసి ఈ ఏపీ సేవా పోర్టల్ ద్వారా సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్లో మీరు కనుక ఈ టీ నెంబర్ ఎంటర్ చేసి కనుక సెర్చ్ చేసుకుంటే మీ అప్లికేషన్ అనేది డిజిటల్ అసిస్టెంట్ దగ్గర ఉందా లేకపోతే మనకు విఆర్ఓ గారి దగ్గర ఉందా అని చెప్పే విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట స్టేటస్లో. ఈ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి. మరి చాలా ఈజీగా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. మరి చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, కొన్ని ఎగ్జాంపుల్ నేను చెప్పాను ముందుగానే, మరి ఇట్లా ఉన్నటువంటి వారు కూడా మనకు రేషన్ కార్డు ముందుగా యాడింగ్ చేసుకోవాలి, తర్వాత స్ప్లిట్టింగ్ చేసుకోవాలి. మరి మామూలుగా ఏంటంటే చాలామందికి కొత్తగా పెళ్ళైనప్పుడు కొత్త రేషన్ కార్డుకు వారు అప్లై చేసుకోవాలంటే వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో ఉంటాడు ఈయన. మరి ఈయన వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో నుంచి వచ్చేస్తేనే కదా ఆ భార్యని యాడ్ చేసుకోవడానికి అవుతుంది. మరి అట్లా కుదరదు కాబట్టి ఏంటంటే ముందుగా వారి భార్యను కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులకి యాడ్ చేసుకోవాలి. అయితే ఎవరైతే భర్త ఏ కార్డులో ఉన్నాడో ఆ కార్డులోకి ముందుగా భార్యని యాడింగ్ చేసుకోండి, తర్వాత స్ప్లిట్టింగ్ చేసుకోండి. ఇట్లా స్ప్లిట్టింగ్ చేసుకుంటే మీకు సపరేట్ రేషన్ కార్డు అనేది వస్తుందన్నమాట. మరి ఇది చాలా ఈజీ ప్రక్రియ, చాలా వేగవంతంగా కూడా ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. కాబట్టి కొత్తగా పెళ్ళైన వారంతా కూడా ఈ విధంగా చేసి, ఈ మ్యాపింగ్ సమస్య కూడా ఉంది ఇక్కడ, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సమస్య కూడా. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఏమైనా సమస్యలు ఉంటే కూడా అప్పటికప్పుడు మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవచ్చు గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా. తర్వాత మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే కొనసాగిస్తూ ఉంటే ఇక్కడ మరికొంతమందికి ఏంటంటే single women card, single men card, అంటే మనకు గతంలో ఒంటరి మహిళకు మాత్రమే రేషన్ కార్డు ఇచ్చేవారు. ఇప్పుడు ఒంటరి పురుషులకు కూడా రేషన్ కార్డు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడంతో చాలా దరఖాస్తులు అయితే వస్తున్నాయి ఈ ఒంటరి మహిళ, ఒంటరి పురుషుడు రేషన్ కార్డు కూడా. మరి వీరి అర్హతలు పరిశీలించి ఒంటరి మహిళ రేషన్ కార్డు, ఒంటరి పురుషుడు రేషన్ కార్డును కూడా పంపిణీ చేస్తామని చెప్పి మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. మరి గతంలో లాగా పేపర్లెస్ కార్డులు కాకుండా ఇక్కడ ఏటీఎం కార్డు మాదిరి పీవీసీ కార్డులను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం క్యూఆర్ కోడ్తో కూడినటువంటి రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతోంది. మరి కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి లిస్టు కూడా మనకు విడుదలైతే చేస్తారు. దాని ప్రకారం మీకు ఇక్కడ రేషన్ కార్డుల పంపిణీ అనేది వచ్చే నెల ఏడో తారీఖు పైన అయితే మీకు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయితే ఉంటుంది. ఇక గతంలో జగన్ గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు, రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డుల స్థానంలో ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మనకు రేషన్ కార్డుల ప్రక్రియను చాలా ఈజీగా మనకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మార్పులు చేర్పులు చేసి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. మరి ఇది ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ప్రక్రియ మరింత వేగంగా అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే ఏ పత్రాలు అవసరం లేదు. మీ భార్యాభర్తలు ఇద్దరు ఆధార్ కార్డులు ఉంటే చాలు, అప్లై చేసుకోండి. పిల్లల పేర్లు యాడ్ చేసుకోవడానికి ఆధార్ కార్డు, బర్త్ సర్టిఫికెట్ ఉంటే చాలు. మరి అడ్రస్ మార్చుకోవడానికి కూడా మీరు ప్రజెంట్ అడ్రస్, ప్రస్తుత మనకు వేరే అడ్రస్ ఇస్తే కూడా వెంటనే కూడా చేంజ్ చేస్తారు. ఇలా అనేక రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా మీరు క్లియర్ చేసుకుని ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో ముందుకైతే వెళ్ళండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.